కుమారకొట్టం ఆలయం భారతదేశంలోని తమిళనాడులోని కాంచీపురంలో ఉన్న ఒక హిందూ దేవాలయం. ఇది మురుగన్, హిందూ యుద్ధదేవుడు మరియు దేవతల కుమారుడైన శివుడు మరియు అతని తల్లి పార్వతికి అంకితం చేయబడింది. ఈ ఆలయాన్ని సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం అని కూడా అంటారు. ఈ ఆలయం 1915లో పునర్నిర్మించబడింది. ఇది ప్రధాన గర్భగుడి, గర్భగృహ పైన ఆలయ శిఖరాన్ని, శిఖారా కలిగి ఉంది. ఇది గ్రానైట్తో నిర్మించబడింది మరియు చోళుల కాలం నాటి నిర్మాణం అయిన చక్ర విమానం, వృత్తాకార గోపురం అని పిలువబడే గోపురం ఆకారంలో ఉంది. శంకుస్థాపనలతో కూడిన కార్బెల్లు మరియు పైలస్టర్లు ఆలయ గోడలను అలంకరించాయి. ఈ ఆలయంలో రెండు ప్రాకారాలు, ప్రదక్షిణ మార్గాలు ఉన్నాయి మరియు అనేక పరివార దేవతలు, కుటుంబ దేవతలు దాని చుట్టూ ఉన్న ఉపగ్రహాలలో స్థాపించబడ్డాయి. ఇక్కడ జరిగే ఒక ప్రసిద్ధ పండుగ కంద షష్ఠి, నవంబర్లో చంద్రమాసం కార్తిగైలో సగం మైనపు ప్రకాశవంతం ఆరవ రోజు. దీనిని మురుగన్ పేరు పెట్టారు. దీనిని స్కంద, తమిళంలో కందన్ అని కూడా పిలుస్తారు. కార్తీక మాసంలో నవంబర్ నుంచి డిసెంబర్ చంద్రుని ముదురు క్షీణిస్తున్న సగం మరియు ప్రకాశవంతంగా వర్ణం చెందుతున్న సగం మధ్య ఆలయంలో చాలా పెద్ద సంఖ్యలో దీపాలను వెలిగించినప్పుడు వేడుకలు నిర్వహిస్తారు. ఆలయంలో ప్రతిరోజు 6 సార్లు పూజలు జరుగుతాయి. ప్రతి చాంద్రమాన మాసంలో కిరుత్తిగై, హిందూ క్యాలెండర్ ప్రకారం ఉదయించే నక్షత్రం రోజున ఆలయంలో చాలా పెద్ద సంఖ్యలో భక్తులు దేవుడికి ప్రార్థనలు చేస్తారు. కాంచీపురంలోని ప్రతి ఆలయం ఉదయం మరియు సాయంత్రం వేళల్లో దేవతల ఊరేగింపులు జరిగే బ్రహ్మోత్సవాన్ని బ్రహ్మోత్సవంగా జరుపుకుంటారు. కచ్చియప్పర్ గ్రంథాన్ని రచించిన హాలు, కందపురాణ ఆరంగేత్ర మంటపం, ఒక బహిరంగ మంటపం ఇప్పటికీ ఆలయ సముదాయంలో ఉంది. ఇప్పుడు కూడా ఆ ప్రాంగణంలో నెమళ్లు గుంపులుగా ఉంటాయి. కచ్చియప్పర్ 10,346 చరణాలతో కూడిన 6 ఖండాలలో పురాణాన్ని రచించాడు. మొదటి చరణంలోని మొదటి పంక్తిని కచ్చియప్పర్ యొక్క పోషకుడైన మురుగన్ స్వయంగా వ్రాసాడని నమ్ముతారు. పగటిపూట పూజారి రాసిన 100 చరణాలను కూడా దేవుడు సరిచేసినట్లు నమ్ముతారు.